ఆగస్టు పంతొమ్మిదిన మనకు పౌర్ణమి తిథి రాబోతుంది. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా చిటికెడు పసుపుతో ఇలా చేయండి. మీరు కోరిన వ్యక్తి ఎవరైనా సరేనండి మీ మాట ఖచ్చితంగా విని తీరుతారు. అలానే కాకుండా మీ వెంట ఉండటం, మీ వెంటే అంటే వాళ్ళు తిరగటం ఇవన్నీ కూడా మీరు చూడగలుగుతారనమాట. ఎందుకంటే పౌర్ణమికి అత్యంత శక్తి ఉంటుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనదిగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సోమవారం పూట వస్తుంది కాబట్టి చాలా పవిత్రమైనదిగా కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి తిథి రోజున చిటికెడు పసుపుతో ఈ పరిహారం చేస్తే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే చిటికెడు పసుపుని తీసుకుని పౌర్ణమి తిథి రోజున చక్కగా నిండు గడియలు ఉండేటప్పుడు ఈ పనిని కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే వారు తప్పనిసరిగా మీ మాట విని మీ వెంటే ఉంటూ ఉంటారనమాట. ఇక మీ సమాధానం కాదు అని అననే అనరండి. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మనకు ఎలాంటి అంటే యోగం అనేది కలుగుతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, చాలామంది కూడా ఇప్పుడు భార్యాభర్తలు కావచ్చు, లేదంటే మిగతా ఇంకా ఎవరైనా కావచ్చు, మనం ఒక వ్యక్తిని ఇష్టపడతాము. ఆ వ్యక్తి ఏంటంటే మన మాట వినటం లేదు, మనని అంటే నాలుగు రోజులు మనతో బాగా మాట్లాడి ఆ తర్వాత మనని వదిలేస్తే చాలా బాధ ఉంటుంది కదండి. ఏం చెయ్యాలో మనకు అర్థం కాదు, ఎందుకు ఇలా చేశాడో, ఎందుకు ఇలా చేసిందో అని మనం ఏంటంటే కొంచెం ఆలోచనలో పడిపోతాం. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే మా మాట వింటుంది, ఇంకా మా వెంట ఉంటుంది, మాకు ఈమెతో ఇంకా లైఫ్, ఇంకా ఇవన్నీ కూడా మనం ఆలోచించుకుంటాం కదా. ఒకటేసారి ఉండి మనతో మాట్లాడడమే మానేస్తే మనకు చాలా బాధ అనిపిస్తుంది, మనం ఎవ్వరికీ చెప్పుకోలేము. అలానే కాకుండా ఎవరికైనా చెప్పుకుంటే కొంతమంది ఉంటారు, ఇంకా బాగా అయింది బాగా అని కుళ్ళుకుంటూ ఉంటారు కదా. మనం చెప్పుకోవాలన్నా కానీ మనకైతే బయటికి ఇంకా మనసు రాదు కదండి. కాబట్టి ఏంటంటే మీ భార్య కావచ్చు, మీరు ఇష్టపడ్డ వ్యక్తి ఎవరైనా కావచ్చు అండి, తప్పనిసరిగా మీ మాట వినాలి అని మీరు అనుకున్నట్టయితే, లేదంటే వారు మీ వెంటే ఉండాలి లైఫ్ లాంగ్ అని మీరు అనుకున్నట్టయితే పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక అది చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే ఈ పరిహారానికి చాలా చాలా శక్తి ఉంటుందండి. ఇది పవర్ఫుల్ పరిహారం అనమాట. ఎలా అంటే కనుకనండి, పౌర్ణమి తిథి అనేది చాలా చాలా శక్తివంతమైనది. పౌర్ణమి రోజు చేసే పరిహారం ఎలాంటిదైనా సరేనండి తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. పౌర్ణమికి అతి అంటే అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే పరిగణించటమే కాదండి, అతీంద్రియ శక్తులను కూడా కలిగి ఉంటుంది. పౌర్ణమి అంటే అమ్మవారికి చాలా ఇష్టకరమైనది. సోమవారంతో రావటం చాలా విశేషం కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మనము ఈ పరిహారం మనం ఏంటంటే కనుక చేస్తే మీరు గుర్తుపెట్టుకొని చక్కగా ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర లోపే చేసుకోండి. ఎందుకంటే మనకు పౌర్ణమి నిండు గడియలు ఉంటాయి, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే అలా ఒకవేళ ఆ సమయంలో మాకు కుదరదండి, మేము చేయలేమండి అనుకునేవారు సాయంత్రం అండి ఆరున్నర నుంచి మొదలు పెట్టుకొని రాత్రి పన్నెండింటి లోపు ఎప్పుడైనా చేయొచ్చు. కానీ ఉదయం పూట చేస్తే ఎక్కువగా ఫలితాలు వస్తాయని కూడా మనకు తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి తంత్రశాస్త్ర ప్రకారం మనకు చాలా అద్భుతమైన ఫలితం రావాలి. అలానే కాకుండా మనం కోరిన వ్యక్తి ఖచ్చితంగా మన మాట వినాలి, మన వెంటే ఉండాలి. అలానే కాకుండా మా మాట వినకుండా మమ్మల్ని అంటే అవాయిడ్ చెయ్యకూడదు, వాళ్ళు మాకెదురు చెప్పకూడదు, అలానే వచ్చేసి ఏంటంటే చాలా వరకు కూడా వారంటే మాకు ఇష్టము, మేము చాలా ఇష్టపడతాము, అలాంటి వ్యక్తి మాతో దూరం అయిపోతే మాకు చాలా బాధ కలుగుతుంది, అలానే కాకుండా ఆ వ్యక్తి మాతో ఉంటేనే మాకు అంటే సంతోషము అని మీరు భావించుకున్నా సరేనండి పరిహారం చేయొచ్చు. ముఖ్యంగా మాట వినకుండా మీకు ఎదురు చెబుతున్నట్టయితే, లేదంటే కనుక మీ మాటను అస్సలు కూడా వారు పట్టించుకోడు, పెరచెవిన పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా అయితే ఈ పరిహారం అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. గుర్తుపెట్టుకోండి, ఇది చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒక్కసారికి మీరైతే ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోతారు. కనీసం మనకేంటంటే ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు మన మాట వినటం, లేదంటే కనుక మన ఒకవేళ మన మాట వినకుండా మనని దూరంగా పెడితే ఇరవై నాలుగు గంటల్లో మీకు ఫోన్ చేయటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మీరు గమనించుకోగలుగుతారు. ఇది చాలా చాలా అద్భుతమైన పరిహారం కాబట్టి ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనకు నమ్మకం ఉంటుందో అప్పుడు ఏంటంటే కనుక ఫలితం అధికంగా వస్తుందన్నమాట. అప్పుడే మనం అధికంగా ఫలితాలను పొందగలుగుతాం. అలా ఫలితాలను పొందేసి చక్కగా ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను చేసేసుకుని బయటికి వెళ్లకుండా, డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా, అలానే కాకుండా మనకు మనమే పరిహారాలు చేసుకుని చక్కగా ఫలితాలను కూడా పొందుతామని మనకు తంత్రశాస్త్రం చెబుతుందన్నమాట. తంత్రశాస్త్రానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్ శాస్త్రం. అలానే కాకుండా ఏంటంటే ఇందులో తంత్రాలకు అలానే కాకుండా మంత్రాలకు సంబంధించినవి మాత్రమే ఉంటాయండి. ఈ తంత్రశాస్త్ర ప్రకారం ఏంటంటే ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం ద్వారా చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా తప్పకుండా ఆచరించండి. ఇలా గనక మీరు చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకు తప్పనిసరిగా ఏంటంటే మనమండి బిర్యానీ ఆకుని తీసుకోవాలి. లేదంటే కనుక మనం ఏంటంటే కనుకనండి ఎండిపోయిన రావి ఆకు ఉంటుంది కదా, అది కూడా తీసుకోవచ్చు. బిర్యానీ ఆకుని కూడా తీసుకోవచ్చు. ఈ రెండిట్లలో మీరు ఏది తీసుకున్నా కానీ మీకైతే ఫలితం వస్తుంది. కానీ ఎండిపోయి ఉండాలి. ఆకు ఎండిపోయి ఉంటేనే అది పరిహారానికి సరి సమానమైనది. అలానే కాకుండా పరిహారానికి అది పనిచేస్తుంది అని అర్థం అనమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి ఆకుతో పరిహారం చేస్తే తప్పకుండా మనం అనుకున్నది జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు ఎండిపోయిన రావి ఆకుని కూడా తీసుకోవచ్చు, లేదంటే బిర్యానీ ఆకునైనా సరే తీసుకోవచ్చు అని తంత్రశాస్త్రం చెబుతుందన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ బిర్యానీ ఆకు పైన మీరు చక్కగా కొంచెం అంత పసుపుని తీసుకుని ఆ తర్వాత అందులో అంటే కొన్ని నీళ్లను కలపాలి. నీళ్లను కలిపిన తర్వాత గుర్తుపెట్టుకోండి, అందులో తప్పనిసరిగా ఏంటంటే కొంచెం మనము గంధం అంటాం కదా, అది కలపండి. అది కలిపేసి ఈ రెండు కూడా ఏంటంటే మిశ్రమంగా మీరు పేస్ట్ చేసుకోండి. ఒకవేళ గంధం లేకపోయినా పర్వాలేదు, కానీ పసుపులో మాత్రం మీరు ఏంటంటే కనుక రోజ్ వాటర్ కావచ్చు, లేదంటే నీళ్లను కావచ్చు కలిపేసి చక్కగా ఏంటంటే పేస్ట్ లాగా చేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఆ వ్యక్తి అంటే పేరు, అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, మీ భార్య కావచ్చు, మీ భర్త కావచ్చు, ఎవరైనా పర్వాలేదు, వారి పేరుని ఏంటంటే కనుక ఇలా రావి ఆకుపై కావచ్చు, లేదంటే బిర్యానీ ఆకుపై కావచ్చు రాయండి. బిర్యానీ ఆకు అంటే అందరికి అందుబాటులో ఉంటుంది, రావి ఆకు అన్నా కూడా అందరికి అందుబాటులోనే ఉంటుంది కదా. ఈ రెండు కూడా ఏంటంటే చక్కగా యోగాలను కలిగి ఉంటాయి. ముఖ్యంగా పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనది కాబట్టి పౌర్ణమి తిథి రోజున చేస్తే తప్పక ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఆకులకు అతీత శక్తి ఉంటుందన్నమాట. ఇలాంటి ఆకులతో పరిహారం చేయటం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం అనేది మారిపోయి మనకు అదృష్టం అనేది పడుతుందన్నమాట. అంటే ఈ పరిహారం ద్వారా మన లాభాలను కూడా పొందవచ్చు అనమాట. ఎందుకంటే ఇందులో పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు కదండి, చాలా చిన్న పరిహారం కదా. ఫలితం చూడండి ఎంతలాగుంటుందో. కాబట్టి ఏంటంటేనండి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. గుర్తుపెట్టుకోండి, తలస్నానం చెయ్యండి. నాన్ వెజ్ని తినకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు పౌర్ణమి చాలా చాలా పవర్ఫుల్ అనమాట. కాబట్టి పౌర్ణమి తిథుల్లో ఏంటంటే మీ వీలుని బట్టి ఉదయం పూట ఆరు గంటల సమయంలోనే చేసుకోండి. అలా చేస్తే ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక మీరు అంటే ఈ యొక్క ఆకుని తీసుకోండి. ఆకుని తీసేసుకుని దానిపైన పేరు రాసేసి మీరేంటంటే కనుక వారి పేరు మాత్రమే రాయండి. ఇంకా మీరు ఏం రాయకూడదనమాట. వారి పేరు రాయండి. అంటే పేరు ఎలా రాయాలండి అంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు పసుపు పేస్ట్ చేస్తారు కదా, చేసిన తర్వాత ఒక పుల్ల సహాయంతో, లేదంటే కనుక తమలపాకుడు తీసుకుని దాని అంటే కాండం ఉంటుంది కదా, ఆ కాండంతో కూడా ఏంటంటే కనుక చక్కగా వారి పేరు రాయండి. లేదంటే ఒక పుల్ల సహాయంతో రాయండి. రాసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆకుని కాల్చండి. కాల్చిన తర్వాత ఆ బూడిద ఉంటుంది కదండి, ఆ బూడిదని తప్పకుండా ఒక తెల్లని కాగితంలో వేసేసి దాన్ని ఏంటంటే కనుక పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టడం వల్ల మనకు మంచి ఫలితం వస్తుంది, మన జీవితం మారిపోతుంది. మనం కోరిన వ్యక్తి, లేదంటే కొన్నిసార్లు మన భర్త కూడా మనల్ని దూరం పెడుతూ ఉంటారు. అలానే కాకుండా భర్త మన మాట వినక మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు కదండి, అస్సలు కూడా మనల్ని పట్టించుకోడు, మనల్ని కేర్ చేయడు, మనకు చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కానీ మనం చెప్పుకోలేం కదా. కాబట్టి ఏంటంటే మీ భర్త మీ మాట వినాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ పనిని చెయ్యండి. పౌర్ణమి తిథి అనేది ఈసారి కొంచెం శక్తివంతంగా వస్తుందండి. చాలా చాలా శక్తితో కూడుకొని వస్తుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి అదే రోజున ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే చాలా మంచి ఫలితాన్ని అయితే చూడవచ్చు, చాలా మంచి ఫలితాన్ని పొందవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరినైనా సరే మీరు అంటే రహస్యంగా ఇష్టపడుతున్నారు, వారు కూడా మీ అంటే మాట వినాలి, అలానే మీ వెంటే ఉండాలి అనుకునేవారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. పేరు తెలుసుంటే చాలు, అలాంటి వాళ్ళు మీ మాట వినేలాగా మీరు చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కొద్ది రోజులు మాట్లాడి దూరం పెట్టిన వ్యక్తులని కూడా మీ దగ్గరికి తెచ్చుకునే పరిహారం, మీ మాట వినేలాగా చేసుకునే పరిహారం, అలానే భార్య భర్తల పరంగా చేసుకునే పరిహారం, అలానే కాకుండా ప్రేమించిన వ్యక్తుల పరంగా చేసుకునే పరిహారం, లేదంటే కనుక ఇంకేదైనా మీరు అంటే రిలేషన్స్లో ఇలా ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. పసుపు అనేది చాలా చాలా పవర్ఫుల్ అండి. పసుపు పరిహారం అనేది the best పరిహారం అని చెప్పొచ్చు. పసుపుతో ఏది చేసినా, పసుపుతో మనం ఎలాంటి పనిని చేసినా తప్పకుండా మనకు ఫలితం వస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి తిథి రోజున చక్కగా ఏంటంటే ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని మీరు ఏంటంటే కనుక ఇలా ఆకుపైన రాసేసి ఆ తర్వాత కాల్చి దాన్ని తెల్లని కాగితంలోనే పెట్టి కాల్చుకోండి. కాల్చేసుకుని వెంటనే ఏంటంటే కనుక దాన్ని పొట్లంలాగా కట్టేసి అక్కడికక్కడే గోతిని తీసేసి పాతి పెట్టండి. కానీ ఎవరికి చెప్పకండి ఇలా చేసాం, ఇలా జరిగింది, ఇలా అయ్యిందని. కానీ మనం బయటికి చెప్పుకోకూడదు. చెప్తే మనకు పెద్దగా ఫలితాలు రావు కాబట్టి ఆ పరిహారం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కావున ఏంటంటే ఎవరికి చెప్పకుండా, ఎవరికి తెలియకుండా మీరు కనుక చేసుకున్నట్టయితే ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితం పొంది మీ జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోతుంది. ఇక మీకు తిరుగుండదని కూడా మనకు తంత్రశాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఎవరైతే పౌర్ణమి గడియలు కాకపోతే ఏంటంటే కనుక ఉదయం పూట అండి చక్కగా మనకు చాలా పవర్ఫుల్గా ఉంటుంది పౌర్ణమి, ఆ సమయాలలో చేసుకోండి. కుదరకపోతే ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండింటి లోపు చేయండి. కానీ సాయంత్రం చేసే ఫలితం అంటే అంతగా రాదు. కానీ ఉదయం పూట మనం ఆరింటి నుంచి ఎనిమిదిన్నర లోపే చేసుకుంటే మాత్రం చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ప్రకృతి యొక్క అనుగ్రహం లభిస్తుంది.
దైవ అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే దేవుడు కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనం మంచి కోసమే చేస్తున్నాం, చెడు కోసం చేయట్లేదు కదా. కాబట్టి తప్పకుండా ఫలితం అయితే వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతాలను కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అనేది మీరు ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి చెప్పకండి. చెబితే మాత్రం పెద్దగా ఫలితం రాదు, చేసినా వేస్ట్ అయిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మీరు ఆ పరిహారం అనేది ఫెయిల్ అయిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇతరులతో పంచుకోకూడదు. మన ప్రాణ స్నేహితులైనా సరే మనం చెప్పుకోకూడదు. అలా చెప్తే మనకు ఆ పరిహారాలు ఏంటంటే కనుక ప్రకృతికి సంబంధించినవి కాబట్టి అవి ఏంటంటే మనకు విరుద్ధాన్ని సృష్టిస్తాయన్నమాట. అంటే అవి మనకు అంటే ఫలితాలు ఇవ్వమన్నమాట, అశుభ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఇతరులతో పంచుకోకపోవటమే చాలా చాలా మంచిదని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇతరులకు అసలు చెప్పకుండా ఒక రకంగా మీరు చేసుకోండి. ఇంకా తర్వాత ఫలితం చూడండి, ఆశ్చర్యపోతారు. ఇరవై నాలుగు గంటల్లోనే అండి వారి నుంచి మీరు ఊహించని ఒక గుడ్ న్యూస్ కావచ్చు, లేదంటే మీరు అంటే వాళ్ళంతట వాళ్ళే మీకు ఫోన్ చేయడం కావచ్చు, లేదంటే మీరు ఫోన్ చేస్తే వాళ్ళు మాట్లాడటం కావచ్చు, అలానే మీ మాట విని మీ మాటకు ఎదురు చెప్పకుండా వారు ఉండవచ్చు. మన ఇంట్లో మన భర్త అయినా సరే ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మన భర్త కూడా మన మాట వినటానికి, మన భార్యనైనా సరే మన మాట వినటానికి, అలాగే కాకుండా ఏంటంటే మనకు ఎదురు చెప్పరు. కొంతమంది చాలా ప్రేమగా భర్తలు కావచ్చు, భార్యలు కావచ్చు చూసుకుంటారు. కానీ భర్త ఏమో ఎంత భార్య ఎంత ప్రేమగా చూసుకున్నా భర్త అస్సలు కూడా అండి అసలు పట్టించుకోడు అనమాట, వినడు, అసలు ఏం చెయ్యడు. అప్పుడు కోపం చాలా వస్తుంది, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలానే కాకుండా ఏంటంటే కనుక భార్య కూడా భర్త ఎంత ప్రేమగా చూసుకున్నా కానీ భార్య కావాలని ఒక్కొక్క సిచ్యువేషన్స్లో ఏంటంటే అసలు భర్త మాట వినదు, పట్టించుకోదు, తనంతటా అదే అంటే ఆమె ఉంటూ ఉంటుంది కదా. అలాంటప్పుడు కూడా ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకుని చక్కగా ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా చాలా సింపుల్ పరిహారం, చాలా చాలా ఈజీ పరిహారం. కానీ ఖచ్చితంగా పసుపులో రోజ్ వాటర్ కానీ నీళ్ళను కానీ కలిపేసి పేస్ట్ చేసేసి పరిహారం చేయండి. రావి ఆకు ఎండిపోయింది తీసుకోండి. నార్మల్ పచ్చిగా ఉంటుంది కదా రావి ఆకు, అది తీసుకోకండి, పచ్చ కలర్లో ఉండేది ఎండిపోవాలన్నమాట. ఎండిపోయిన ఆకుకు అతేంద్రియ శక్తి ఉంటుందన్నమాట. పౌర్ణమికి ఆకుకు దగ్గర సంబంధం ఉంటుందని మనకు తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి అలాంటి ఆకులతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధిస్తుంది, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ని అయితే చూడవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, ప్రయత్నించి ఫలితం పొందండి. ఇంకా మీకు తిరుగు అనేది అసలు ఉండనే ఉండదండి. చాలా మంచి రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారనమాట. ఫలితం అయితే ఎంతలా ఉంటుందంటే కనుక అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరనమాట, అంత ఫలితం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఈ విధంగా ఆచరించండి, కానీ ఇతరులతో పంచుకోకండి, రహస్యంగా చేయండి, ఖచ్చితంగా దీన్ని పాతి పెట్టండి.